మటన్ పీసెస్ అయితే బాగా కుక్ అయింది, టేస్ట్ భలే ఉంది. సో ఇది వచ్చేసరికి షెహదూద్ మలై అనమాట. వేడిగా ఉండంటే హైలైట్ ఉండేది. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ప్రెసెంట్ అయితే రాజమండ్రి అయితే వెళ్తున్నాను. సో మధ్యలోని ఫోర్ ఫైవ్ అవర్స్ Vijayawada లో ఉండి తర్వాత రాజమండ్రి అయితే వెళ్ళాలి. దారిలోని ఏమైనా సరే ఎక్స్ప్లోర్ చేసినా ఈ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేస్తాను. సో ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ అయిపోదాం. ఇప్పుడే ఓఆర్ఆర్ ఎంట్రీ దగ్గర అయితే ఉన్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. గైస్ ఫైనల్ గా Vijayawada అయితే వచ్చేసాను. ఇప్పుడు time almost night eleven twenty seven అవుతుంది. ఇప్పుడు మన దగ్గరికి గురు, హాయ్ గురు, ఏ హాయ్ లారీ వాళ్ళ హాయ్. ఒకసారి చెక్అౌట్ చేయండి ఆ ఛానల్. ఆటోమొబైల్ కంటెంట్ ఎవరికి ఇష్టం ఉన్నా చూడొచ్చు. మనం ఎక్కడికి వెళ్తున్నాం?
Vijayawada లో ఏముంది అని చాలా మంది అడుగుతారు, కానీ ఈ నెలలో ఒక ఫుడ్ ఫెస్టివల్ టైప్ లో జరుగుద్ది గురు. మొత్తం నాన్ వెజ్ ఫీస్ట్ north Panja centre.
ఓకే, ఆ area పేరు Actual గా చెప్పాలంటే లాస్ట్ టైం నేను పంజా సెంటర్కి వెళ్ళినప్పుడు మన సబ్స్క్రైబర్స్ తో వీడియో చేశాను. ఇప్పుడు ఏంటంటే మిగతా అన్ని ఎక్స్ప్లోర్ చేద్దాం విత్ ఫుడ్ కెప్టెన్.
నేను నీ సబ్స్క్రైబర్ నే గురు.
ఓ పంజా సెంటర్ లో మనకి అలీబాయ్ కూడా కలుస్తాడు. డైరెక్ట్ గా పంజా సెంటర్ లోని ఈ రోజు ఫుల్ రంజాన్ స్పెషల్ ఐటమ్స్ కుమ్మేద్దాం. గైస్ వచ్చేసాం మనం పంజా సెంటర్ కి. అమ్మా గురు, ఇప్పుడు వరకు Vijayawada అటు సైడ్ అంతా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ ఏంటి గురు ఎంత హడావిడిగా ఉంది, జనాలు చాలా మంది ఉన్నారు.
బార్గి
సో గైస్ ఫైనల్ గా మనం పంజా సెంటర్ లోకి అయితే వచ్చేసాం. అండ్ ఇప్పుడు ఏంటంటే రెండు నిమిషాల్లో వస్తానన్నాడు అలీబాయ్. ఇప్పుడు ఫోన్ చేస్తానేమో ఒక టెన్ మినిట్స్ పడుతుంది అంటున్నాడు. అరగంట అయిద్దే. కుమ్మేద్దాం కదా, మంచి మంచివి తినిపించాలి నువ్వే.
నువ్వు నన్ను వదులు వదులు చెప్తా.
వదిలితే ఏదో సడన్ గా ఒక చిన్న హైదరాబాద్ లోకి వచ్చినట్టుంది, మినీ హైదరాబాద్ లోకి. చూడండి మొత్తం ఓల్డ్ సిటీ వైబ్ అయితే ఉంది ఇక్కడ. అంటే మినీ ఓల్డ్ సిటీ వైబ్. వచ్చాడు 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 వచ్చాడు. చాలా డిఫరెంట్ గా ఉన్నాడు. అలీబాయ్ అలీబాయ్ దూరంగా వెళ్ళి ఒకసారి. పది నిమిషాల్లో వస్తాను అన్నాడు. ఓకే చూడండి టైం చూసుకోండి, పన్నెండు ముప్పై రెండు, నలభై రెండు నిమిషాలు. ఏం చేసావు చెప్పు.
మేము ఒక సెటిల్మెంట్ ఉంటే చేసుకొని వస్తున్నా.
ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇది ఎంతవరకు ఉంటది మాక్సిమం?
వన్ థర్టీ టూ
ఎక్కువ ల్యాక్ చేయకుండా ఫుడ్ ట్రై చేద్దాం. ఏమేమి బెస్ట్ ఐటమ్స్ దొరుకుతాయో ఇప్పించేస్తే తినేస్తాను, ఓకేనా?
ఓకే తప్పకుండా.
నిజంగానే ఒక మినీ ఓల్డ్ సిటీ వైబ్ వచ్చింది అలీబాయ్ ఫుల్.
ఓల్డ్ సిటీ ఏంటన్నా, జనాలు చూడు.
వావ్, ఇక్కడ చూడండి లైన్ గా మనకి హలీం స్టాల్స్ ఉంటాయి. హలీం తో పాటు ఇక్కడ ఎక్కడ మటన్ షవర్మా చూశాను. ఇక్కడ చూడు ఫుల్ కోళ్ళు ఎలా ఎలాడి తీసారు మొత్తం. అవి చూస్తుంటే తినేయాలనిపిస్తుంది.
ఇక్కడ రెండు మూడు స్టాళ్ళు ఫేమస్. ఒకటి Saudagar, జెడ్ఎన్ఎస్కి వెళ్ళిపోదాం.
Okay Z and S. Okay చలో ఫస్ట్ జెడ్ అండ్ ఎస్కి వెళ్ళిపోదాం.
ఒక హలీం తీసుకో.
ఫలూదాకి ఆ మాత్రం సెటప్ మామూలుగా లేదుగా, వేరేగా ఉంది. సో ఫస్ట్ వచ్చేసరికి మనం జెడ్ అండ్ ఎస్ బాషీ హలీంలో నుంచి, యాక్చువల్ గా హైదరాబాద్ లోని మనకి చాలా థిక్ గా ఉంది టెక్స్చర్. ఇక్కడ ఏంటంటే కొద్దిగా పల్చగా ఉంది, బట్ మీట్ అంతా భలే కనిపిస్తుంది. సో Vijayawada లోని జెడ్ అండ్ ఎస్ బాషీ హలీం బాగా famous. Top ఇంకా top top one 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 position.
Top one.
Okay so ఈ హలీం టేస్ట్ చేసేద్దాం. దా అలీబాయ్ పట్టు, అది వచ్చింది.
నీకు మొక్కు వచ్చిందా? నాకు వచ్చింది. చేర్స్.
Cheers.
థిక్నెస్ లేదన్నాను కానీ నోట్లో పెట్టగానే ఒక రకమైన ఫ్లేవర్స్, కంప్లీట్ ఫ్లేవర్స్, మీట్ చాలా బాగుంది ఇది.
షడ్ రుచులు ఆన్ అయిపోయినాయి.
పైన మంచిగా నెయ్యి ఇచ్చారు. ఆ ఫ్రైడ్ ఆనియన్స్ బాగాలేదంటే అదిరిపోయింది టేస్ట్. సో ఆ మటన్ హలీం ప్రైస్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్ సింగిల్ అబ్రో. అది మటన్ హలీం సింగిల్ వచ్చేసరికి two fifty rupees. So next item వచ్చేసరికి మనం రుమాలి రోటీ విత్ దమ్ చికెన్ అయితే చెప్పాం.
దమ్ చికెన్
ఈ కాంబో ప్రైస్ వచ్చేసరికి టూ హండ్రెడ్ రూపీస్. మనకి పర్లేదు, ఓ రెండు మూడు పీసులు వేసారు చికెన్. చికెన్ భలే కుక్ అయింది బ్రో. ఆహా, రుమాలి రోటీ కొద్దిగా వేడిగా ఉంటే బాగుండేది, కొద్దిగా చల్లగా అయిపోయింది. ఈ రుమాలి రోటీని దమ్ చికెన్ లో పెట్టి కొద్దిగా నానించి ఈ పీసులు తీసుకొని టేస్ట్ చేద్దాం. బా టేస్ట్ భలే ఉంది. వేడిగా ఉండంటే హైలైట్ ఉండేది, నిజంగా చాలా బాగుంది. మొత్తం టేస్ట్ ప్యాలెట్స్ అంతా సాటిస్ఫై అయిపోయింది. స్టిక్ చికెన్ చెప్పాము. ఈ చికెన్ పైన మంచిగా సేమియా కోట్ చేసి ఫ్రై చేసి ఇచ్చారు. ఈ four pieces stick chicken two hundred rupees. Maximum ముస్లిం పెళ్లిల్లో అన్నింటిలోని ఈ ఐటమ్ కనిపించేస్తుంది. బా చాలా గట్టిగా ఉంది, బాగుంది. బట్ చికెన్ కొద్ది టైట్ అనిపించింది. ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ చేసి మనకి అక్కడ డిస్ప్లేలో పెడతారు. మనం అడగగానే దానికి మిగతా థర్టీ పర్సెంట్ కుక్ చేసి ఇస్తారు.
జ్యూసీ జ్యూసీ ఉంది లోపల, క్రిస్పీ పైన క్రిస్పీ లోపల జ్యూసీ.
సో నెక్స్ట్ స్పాట్ ఎక్కడికి?
సలీం హలీం
సలీం హలీం. ఓకే, పక్కనే జెడ్ అండ్ ఎస్ బాషీ హలీం కి పక్కనే సలీం హలీం ఒకటి ఉంది.
ఇద్దరికి పోటీ పడుతుండదు,
అతను ఫస్ట్, ఇతను సెకండా?
అలా అని కాదు, ఈక్వల్గా నడుస్తుంటది. కానీ మనం first అన్ని ఇష్టు one
One one one is to one. Okay, Saleem Haleem దగ్గరికి వచ్చాక ఒక మటన్ బిర్యానీ అయితే చెప్పాం.
Muslim style biryani.
Muslim style biryani.
Biryani మే టమాటా కైకు దాల్తే అంటాడు.
Hyderabadi biryani में नहीं डालते, Vijayawada స్టైల్ బిర్యానీ में डालते, Vijayawada and Guntur style.
పొగలు వస్తున్నాయనో.
దీంతో మనకి మటన్ పీసెస్ అయితే బాగా బాగా కుక్ అయింది.
పోట్లేకి గోష్
ఆ రైస్ లోకి మిక్స్ చేసుకొని రైస్ టేస్ట్ చేద్దాం ఒకసారి. అలీ అలీబాయిని చూస్తుంటే ఖడ్గం సినిమాలో ప్రకాష్ రాజ్ గుర్తొస్తున్నాడు నాకు.
మౌత్ వాటరింగ్. సత్య అయిపోయింది ఇక ప్రకాష్ రాజా. వద్దమ్మా, కొత్త కొత్త బిడదలు నేను తట్టుకోలేనమ్మా. ఎక్కువ స్పైసీ లేకుండా
స్మూత్గా ఉంది బాగా. ఆ కట్ట కూడా వేయొచ్చు కదా నీ స్టైల్లో. ఈ కట్ట కలుపుకుని చేసేద్దాం. ఉత్తి దానికన్నా కట్టదానే బాగుంది.
కట్ట ప్రాణం అన్న విజయవాడ వాళ్ళకి, విజయవాడ గుంటూరు వాళ్ళకి.
ఆహా, సలీం హలీంలోని ఓ ప్లేట్ హలీం చెప్పాము. హలీం అయితే ఇందాకలు తీసుకున్న దాని మీద కొద్దిగా థిక్నెస్ ఉంది దీనికి. పైన ఫ్రైడ్ ఆనియన్స్. ఇదేంటి స్పెషల్ చెప్పావా? ఇది వచ్చేసరికి టూ సెవెంటీ రూపీస్ అట. ఒకసారి టేస్ట్ చేద్దాం.
బా
పర్లే బాగానే ఉంది. ఓకే,
ఘీ ఫ్లేవర్ ఎక్కువ అయిపోయింది.
ఇందాకలు తిన్నది ఇప్పుడు తిన్న దాంట్లో నేను దానికే ఫస్ట్ పొజిషన్ ఇస్తాను. టేస్ట్ అదంతా అందులో చాలా బాగా నచ్చింది. ఈ రెండింటిలో అయితే అదే నాకు నచ్చింది. అలీబాయ్ అలీబాయ్ మటన్ బిర్యానీ ప్రైస్ ఎంత అనుకుంటున్నావు?
నాలుగు వందల యాభై రూపాయలు మా దగ్గర అని తెలుసు.
పర్లే.
అది mini two fifty rupees Bhavanipuram. తిన్నామంటే వదలం.
ఇప్పుడు థర్డ్ స్పాట్ ఎక్కడికి వెళ్తున్నాం?
ఇదే సౌదాగర్.
నెక్స్ట్ వచ్చేసరికి సౌదాగర్ దగ్గరికి వచ్చాం. ఫస్ట్ ఐటమ్ పాయ విత్ రుమాల్ రోటీ చెప్పాము. బా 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 బా, ఇంత పెద్దది ఏంటి?
కాలు గొర్రె కాలు కాలు
ఇంత పెద్దగా ఉంది. అమ్మా అమ్మా భలే వచ్చింది గైస్ ఫ్లెష్ ఇందులో నుంచి. జుర్రు
వేడి వేడిగా ఉందన్న.
రౌద్రం చూపి.
ఇలాంటివన్నీ పెట్టామనుకో భయపడతారు జనాలు, నా కొడుకు రాక్షసుడులా ఉన్నాడు.
ఇది మనం రోటీ విత్ పాయ టేస్ట్ చేద్దాం. రోటీ విత్ పాయ టేస్ట్ చేద్దాం. స్పైసీ ఉందా కొద్దిగా, బట్ టేస్ట్ బాగుంది.
ఎస్
మంచిగా మసాలాలు తగులుతూ మాసీ టేస్ట్ వస్తుంది, mass taste.
yes
Z and S Basi Haleem దగ్గర చికెన్ స్టిక్స్ ట్రై చేసాం కదా, ఇక్కడ కూడా చికెన్ స్టిక్స్ బాగుంటాయి అని చెప్పేసి ఈ ప్లేట్ అయితే ఒకటి చెప్పాడు మన Mabu bro. Masala taste and savoury taste వస్తుంది చూడు, అదైతే ఇందులోనే వస్తుంది, బట్ జ్యూసీనెస్ అంతా అందులోనే వస్తుంది. ఎవరి స్టైల్ వాళ్ళదే. సో ఇది వచ్చేసరికి షెహదూద్ మలై అనమాట. బట్ ఇది టేస్ట్ చేద్దాం. బాగుంది, చిన్న మ్యాంగో పీసులు వేస్తారు, మలై టేస్ట్ బాగుంది. సో ఇక్కడ మట్కా లస్సీ అని ఒక స్టాల్ ఉంది. ఇక్కడికి వచ్చేసి భలే చల్లగా ఉందన్న ఫ్రిడ్జ్ లో పెట్టారు.
అంట
కుండ గ్లాస్ లో లస్సీ, పైన చూడండి మొత్తం నొరగా, అది మలై మొత్తం భలే ఉంది.
మలై ఇదంతా హలీం లాభం.
చాలా బాగుంది. ఎంత చల్లగా వెళ్తుంది తెలుసా, పైపుల్లో వెళ్తుంది కూడా తెలుస్తుంది. ఇక్కడ ప్రతి దాంట్లోని కేజీలోని కౌన్స్ పెట్టలు ఉన్నాయి. ఇక్కడ కౌన్స్ పెట్టలని అక్కడే తీసుకొని అక్కడ ప్రిపేర్ చేసేస్తారు, అవి అమ్ముతున్నారు. ఇక్కడ చాలా మంది తింటారంట. చాలా
లాస్ట్ లాస్ట్కి వెళ్ళలేదు నువ్వు ఇంకా.
రోజు ఐదు వందల పెట్లు పాడైపోతున్నాయి.
లాస్ట్ లోనైతే లాస్ట్ లోని ఒక నాలుగైదు కేజీలు ఉంటాయి.
చాలా ఉంటాయి.
సో లాస్ట్ లో మనం డెజర్ట్లు తినడానికి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ చాలా డెజర్ట్ ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ మనకి దుబాయ్ వైరల్ కునాఫా చాక్లెట్ కూడా ఉంది.
ఇరిపోయినా
సో ఇది వచ్చేసరికి దుబాయ్ వైరల్ కునాఫా చాక్లెట్.
నేను ఇరుపుతా, నేను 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 ఇరుపుతా.
నేను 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 పట్టుకో పట్టుకో. అయ్యా
కోనాఫా ఏది
సినిమా ఫ్లాప్ అయిందేంటి?
కాదు, కునాఫా కునాఫా కాదు ఇది.
అంటే నీకు సేమియాలు సేమియాలుగా రాదులే అన్న, తిని చూడు వీలు.
సర్లే,
ఓకే, not bad. కాకపోతే కునాఫా ఫ్లేవర్ కూడా తెలిసి ఉంటే బాగుండేది. కానీ చాక్లెట్ ఫ్లేవర్ మాత్రం చాక్లెట్లో బాగా తెలుస్తుంది.
మనం వీడియోలో చూపించిన టెక్స్చర్ అయితే మనకు రాలే. స్టఫింగ్ క్వాంటిటీ కూడా చాలా తక్కువ ఉంది, పర్లే. సో గైస్ ఫైనల్ గా కునాఫా చాక్లెట్ కూడా తినేసాం. కునాఫా చాక్లెట్ పర్లేదు, బాగానే ఉంది, బట్ ఎక్స్పెక్ట్ చేసినంత లేదు, ఎక్స్పెక్ట్ చేసినంత లేదు.
నువ్వు నవ్వకన్నా
అంటే మనం ఓవర్ ఎక్స్పెక్టేషన్తో తినాం తిన్నాం.
అంటే ఎందుకనంటే ఆ టెక్స్చర్ ఇవన్నీ మనం వీడియోలో చూసి లేకపోతే అలా ఉంది కదా. సో నార్మల్ చాక్లెట్ బార్ తిన్నట్టే ఉంది. ఇంకా ఎక్స్పీరియన్స్ అది ఆ బారు టూ ఫిఫ్టీ రూపీసా?
కానీ కాస్ట్ టూ టూ ఫిఫ్టీ.
టూ ఫిఫ్టీ రూపీస్ అంటే ఎక్కువే. ఇంకా మేము ట్రై చేద్దాం అనుకున్నాం కానీ పోలీసులు వచ్చి ఇంకా క్లోజ్ చేసేసారు. టైం అయిపోయింది, ఆల్మోస్ట్ టైం టూ అయింది టైము. చాలు ఇంకా ఈ రోజుకి. సో ఎవరైనా ఎవరైనా పంజా సెంటర్లోని ఫుడ్ ట్రై చేస్తుంటే మీకు ఇందులో ఏది బాగా నచ్చుతుందో కింద కామెంట్ చేయండి.
నీ జీవితానికి ఇచ్చాలు.
నేను ఈ టైంకి వస్తానని కూడా తెలియదు, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాం. పంజా సెంటర్ కూడా మన Vijayawadaలో రంజాన్ సీజన్లో ఎక్స్ప్లోర్ చేసేసాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.
జై హింద్.